నమస్తే అందరికీ, welcome back to village life natural. So చెప్పినా కదా మల్చింగ్ చేస్తున్నామని. సో ఇది 3 ఇంచు మల్చింగ్ షీట్ అనమాట. సో ఇది బ్లాక్ కలర్ ఉంది కదా, సో మనం రివర్స్ చేస్తున్నాం అనమాట. సో ఇది సిల్వర్ కలర్లో వస్తుంది. సో మా అల్లుడు మనోజ్ ఎంత ఫాస్ట్ చేస్తున్నాడు పనులు. సో ఇక్కడైతే మన మణికంఠ దాన్ని కవర్ చేస్తుంటాను అనమాట. సో ఇట్లా కవర్ చేసుకుంటూ వస్తాడు. అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ చేసేస్తే ఇప్పుడు బాగా ఇక వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు కంటే కొద్దిగా వడగాలులు ఎక్కువ వస్తాయి కదా మన సైడు. సో వడగాలులతో మొత్తం లేచిపోతాయి అనమాట. సో అట్లా లేవకుండా ఉండడానికి ఇట్లయితే కవర్ చేసుకుంటారు అనమాట. సో కొద్దిగా కొద్ది మట్టి ఉంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే వేసుకుంటున్నాం. సో మెయిన్గా ఫస్ట్ మనం ఏ విధంగా చేసుకుంటామంటే డ్రిప్పింగ్ కానీ లేకుంటే మల్చింగ్ వేసి కానీ దాని తర్వాత స్టేకింగ్ చేయడం కానీ, ఆ మొత్తానికి ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ భూమిని మంచిగా చదునుగా దున్నుకోవడం అనమాట. దాని తర్వాత ఇగో చూడండి, ఇంత పెద్ద బెడ్డింగ్ చేసుకోవాలన్నమాట. బెడ్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. బెడ్డింగ్ ఇంత హైట్ వేసేసి ఇంత గ్యాప్ ఉంటే సరిపోతుంది అనమాట. దాని తర్వాత ఆ బెడ్డింగ్ మీద చూడండి, ఇది ఎరువు, కోల్డ్ ఎరువు అనమాట. సో పొట్టెరువు, ఇది కోల్డ్ ఎరువు, చాలా ఫర్టైల్గా ఉంటుంది ఇది. సో ఇది ఎందుకు ఎక్కువ వేసుకుంటాం మనం అంటే ఇక మనం సింగిల్ టైం మాత్రమే ఇలా బెడ్డింగ్ వేసి మళ్ళీ పొలం మంచిగా వేసుకుంటాం అనమాట. సో అందుకనే సింగిల్ టైం ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఈ మాత్రం ఇంత మందం వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. దాని తర్వాత డ్రిప్పింగ్ వేసుకుంటాం. డ్రిప్పింగ్ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో వాటర్ ఇస్తాం అనమాట. సో వాటర్ తోటి మొత్తం నిండిపోతాయి అనమాట. సో ఇది చూడండి, ఇది మొత్తం డ్రిప్పింగ్ వాటర్తోనే ఇది తడిచిందనమాట. చూడండి, మొత్తం విస్తారంగా మొత్తం పరుచుకుపోయేటట్టుగా మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట వాటర్. సో ఈ విధంగా స్ప్రెడ్ అయితే భూమి మొత్తం కూల్ అయిపోతుంది. దాని తర్వాత మనం రంధ్రాలు చేయాలన్నమాట. రంధ్రాలు చేసేసి దాని తర్వాత వాటిలలో కొద్ది దూరంలో మొక్క నాటాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తా చూడండి. ఇక్కడ మెయిన్గా మనం ఇక్కడ కట్ చేయాలన్నమాట. సో ఇక్కడ ఈ హోల్స్ వస్తాయి కదా, సో ఆటోమేటిక్గా ఈ షీట్ మీద ఎక్కడెక్కడ హోల్ చేయాలో మనకు ముందే వాళ్ళు ఒక హోల్ చేసి ఇస్తారనమాట. సో ఇక్కడ మనం హోల్ చేసుకోవాలి. సో ఇక్కడ మెయిన్గా ఇక్కడ డ్రిప్పింగ్ వస్తుంది, ఇక్కడ వాటర్ పడతాయి. సో మన నార అయితే ఇక్కడ నాటుకోవాలన్నమాట. సో ఇంత గ్యాప్లో నాటుకుంటే ఈ మల్చింగ్ వేసుకుంటాం కదా, సో ఎక్కువ ఎండ వల్ల హీట్ ఎక్కువ అవుతాయి కదా, సో అందుకనే మనం రివర్స్ చేస్తున్నాం అనమాట. ఆ హీట్ లోపలనే ఉండిపోతుంది, అంత బయటికి రాకుండా. అంత బయటికి ఒకటేసారి వచ్చిందనుకో ఆ చెట్టు అనేది తట్టుకోలేదన్నమాట. సో ఆ హీట్ వల్ల చెట్టు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయాలంటే ఇక్కడ వాటర్ డ్రాప్స్ పడే దాని పక్కన నాటుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఇంకా కొద్దిగా ప్లేస్ ఉండాలన్నమాట. సో ఇంత ప్లేస్ ఉంటే చెట్టు ఆరోగ్యంగా బతుకుతుంది అనమాట. సో మ్యాక్సిమం ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఈ హీట్కి తట్టుకోలేక చెట్లు చనిపోతుంది అంటారు. సో అది ఓవర్కమ్ చేయాలంటే ఈ విధంగా మనం కొద్దిగా ఎక్కువ చింపుకొని పకడ్బందీగా వేసుకోవాలన్నమాట, లేకుంటే ప్రాబ్లం అవుతుంది. కొద్దిగా జరుగుతుంది, మల్చింగ్ షీట్ వచ్చేసింది అప్పుడే.
సో ఈ విధంగా అయితే వేసుకుంటున్నాం అనమాట. సో ఇంత బెడ్డింగ్ వేసేసి వేసిన తర్వాత ఆ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, దాని చుట్టే మనం రౌండ్గా హోల్ కట్ చేసుకోవాలన్నమాట. సో అట్లా చేసుకుంటే బెటర్ ఉంటుంది. ఒకసారి మా అన్న అక్కడ కట్ చేస్తుండు, ఒకసారి అక్కడ వెళ్దాం రండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అన్న కట్ చేస్తుందిగా, నేను చెప్పినా కదా ఇందాక. సో ఇంత గ్యాప్లో మనం కట్ చేసుకోవాలన్నమాట. ఏమైంది? సో చూడండి, ఇంత విడుతున్నది, ఇంత ఈ సర్కిల్ ఉందా, ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇట్లా కట్ చేసుకుంటే బెటర్. ఇక్కడ ఇగో డ్రిప్పింగ్ అయితే ఇక్కడ వాటర్ పడుతున్నా సాంగ్స్ ఆపు, ఇట్లా వాటర్ ఈడ పడతాయి ఆ డ్రాప్స్. మనమైతే నారైతే ఈడ నాటుకోవాలన్నమాట. సో ఈడ నారు నాటుకుంటే అది కొద్దిగా లోపలికి ఉంటుంది అనమాట. ఇక్కడ హీట్ అనేది ఇక్కడ నుంచి బయటకు వస్తుంది కదా, సో ఆ హీట్ని తప్పించుకోవాలంటే చెట్టు ఇంత దూరం నాటం అనుకో ఫ్రీ ఉంటుంది చెట్టుకి. ఒకవేళ ఇక్కడ దగ్గర నాటితే ఈ హీట్కి చెట్టుకి మధ్య చాలా ప్రాబ్లం వస్తుంది అనమాట. సో చెట్టు తొందరగా పెరగక అక్కడనే చచ్చిపోతుంది అనమాట. సో పెద్ద పెరగకుండానే, అంటే ఫస్ట్ స్టార్ట్ కాకుండానే చనిపోతుంది. సో దాన్ని ఓవర్కమ్ చేయాలంటే కొద్దిగా ఇట్లా దూరంలో నాటుకుంటే బెటర్ ఉంటుంది అనమాట. సో అక్కడ వాటర్ ఎప్పటికీ సఫిషియెంట్గా ఉంటుంది. దాంతోపాటు అన్ని రకాల మినరల్స్, అన్ని రకాల పోషకాలు అనేది పుష్టిగా దొరుకుతాయి అనమాట. సో ఇట్లా బెడ్డింగ్ వేసుకొని ఇట్లా వాటర్ డ్రాప్లు వేసుకుంటే బెటర్. ఏంటంటే ఈజీగా ఇది మొత్తం ఫర్టైల్ కదా, కింద ప్లేస్ ఉంది మొత్తం ఈ బెడ్ మొత్తం ఫర్టైల్ది. చెట్టు కావాల్సిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి మ్యాక్సిమం ఎరువు నుంచి దొరుకుతాయి. ఇవి దొరకనివి కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయిగా, అవి మనం NPK, so potassium something మూడు ఉంటాయి కదా. సో అవి మూడు అయితే మనం డిఏపి కానీ వేరే రకాలు ఇవి వేసుకుంటాం. సో ఇవి డైరెక్ట్గా మనం ఇట్లా దగ్గర దగ్గర వేసుకోకుండా డైరెక్ట్గా మనం వాటర్ త్రో వాటర్ ద్వారా మనం అందించుకోవచ్చు అనమాట. సో వాటర్ ద్వారా అందించుకుంటే ఏంటంటే ఎంత వాటర్ అయితే సరిపోతాయో, అంటే ఎంత మోతాదులో తీసుకోవాలో అంత మోతాదులో తీసుకోవచ్చు. డైరెక్ట్గా ప్యూర్ ఫామ్లో అందుతుంది అనమాట. ఒకవేళ మనం డైరెక్ట్గా క్రిస్టల్ చేసినాం అనుకో, అవి కరిగి ఆ చెట్టు యొక్క వేర్లకు దొరికి దాని తర్వాత చెట్టు పెరగడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. అదే మనం వాటర్ ఫామ్లో ఇస్తే డైరెక్ట్ ఇన్స్టెంట్గా దొరుకుతుంది అనమాట. సో 1-2 రోజులలో రిజల్ట్ కనిపిస్తుంది డైరెక్ట్గా. సో ఇట్లా పెట్టుకుంటే చెట్టు కూడా ఫాస్ట్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ మెయిన్గా ఈ మల్చింగ్ వల్ల లాభం ఏందో క్లియర్గా చెప్తా చూడండి. ఇప్పుడు మల్చింగ్ వేసుకుంటాం కదా, సో దీనిలో మెయిన్గా మనకు రెడ్యూస్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ నీళ్లు కట్టుకోవడం అనేది మొత్తానికి అసలు మనకు అవసరం లేదన్నమాట. జస్ట్ మనం మోటార్ వేసేసి ఒక 2 గంటలు పొద్దున ఈవినింగ్ జస్ట్ మనం ఆడ నిలబడి మొత్తం కట్టలేము కదా, జస్ట్ వాల్ మనం ఇట్లా టర్న్ చేస్తే సరిపోతుంది అనమాట. సో 2 అవర్స్ ఫుల్గా నిండిపోతాయి వాటర్తో, మొత్తం ఫ్రీ అవుతుంది అనమాట. సో భూమి కూడా లూజ్ ఉంటుంది. ఇంకేంటంటే మనం వీటిని తొక్కం చేయం. అదే నార్మల్ మనం పంట వేసాం అనుకో, ఈజీగా అక్కడ ఇక్కడ దానికి దీనికని తిరుగుతాం. సో ఇట్లా అట్లా తొక్కుతుంటాం అనమాట. సో తొక్కి భూమి మొత్తం గట్టి అనమాట. సో ఇట్లా వేసుకుంటే భూమి తొక్కం గట్టి కాదు. సో భూమి మొత్తం ఫ్రీ ఉంటుంది, వేర్లు ఎక్కువ దూరం దూరం సాగి ఎక్కువ పోషకాలు గ్రహించడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇంకేంటంటే మెయిన్ మనకు పొలంలో అన్ని రకాల ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తాయంటే కలుపు నుంచి. ఒక్కసారి మనం కలుపు వచ్చిందంటే దాన్ని తీసుకోకపోతే ఆటోమేటిక్గా కలుపుతో పాటు పురుగులు వస్తాయి. పురుగులతో పాటు పిందెలు కాసేటప్పుడు మొత్తం డ్యామేజ్ చేసే అన్ని రకాల కీటకాలు కానీ, పచ్చదోమ, తెల్లదోమ ఇవి మెయిన్ అన్నమాట. పూత వచ్చినప్పుడు పూత నుంచే నాశనం చేస్తాయి. సో మనం ఈ విధంగా వేసుకున్నాం అనుకో, అసలు మనకు ఒకటో రెండో వస్తాయి అనమాట. సో అవి మనం డైరెక్ట్గా ఇట్లా పీకేయచ్చు అనమాట. అది చెట్ల మొదలు కాడ వస్తాయి. అవి తీసేసుకుంటే అసలు మనకు ఎటువంటి చీడపీడలు దాకావు, ఏం దాకావు. చెట్టు కూడా ఆల్మోస్ట్ 90 to 95% అన్ని రకాల తెగులు రావు. దాంతోపాటు ఈ చీడపీడలు అనేది మొత్తం అయిపోతాయి అనమాట. సో ఇంత సింపుల్గా ఒక్కసారి మనం ఒక 2-3 రోజులు మనది కాదనుకుని ఈజీగా మనం స్టార్ట్ చేసుకున్నాం అనుకో, ఇంత హైలైట్గా పని అయిపోతుంది అనమాట. సో దాని తర్వాత ఇంకా మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఇది మనం ఇంత వేసుకున్నాం కదా, సో డైరెక్ట్గా ఇప్పుడు మనం వీటిని స్టేకింగ్ చేసుకోవాలన్నమాట. స్టేకింగ్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది చేసింది ఒక ఎత్తు అయితే స్టేకింగ్ చేసుకోవడం ఇంకెత్తు. కొద్దిగా స్టేకింగ్ మనం కరెక్ట్ చేసుకున్నాం అనుకో, సో ఇంత హైట్లో మొక్కలు ఈజీగా మనంత హైట్ వస్తుంది అనమాట. సో కాసిన కాయలని మనం డైరెక్ట్గా ఇట్లా తెంపేసి ఇట్లా వేసుకోవచ్చు అనమాట. సో స్టేకింగ్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంటో అది ఇంకా దీనంత ఇంపార్టెంట్ అనమాట. సో 50-50 పనులు అక్కడ అవుతాయి అనమాట. సో ఇక మనం నారు నాటిన తర్వాత ఆటోమేటిక్గా అవి వేస్తూ ఉండాలన్నమాట. సో అప్పుడు క్లియర్గా వచ్చేస్తుంది అనమాట, ఫాస్ట్ వచ్చేస్తుంది. అండ్ ఇట్లా వేసుకుంటే మెయిన్గా అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఓవర్కమ్ అవుతాయి. సో దానివల్ల మనకు వచ్చే లాభం ఏంటంటే చెట్టు గ్రోతింగ్ అనేది ఫాస్ట్ వస్తుంది. ఎందుకంటే కింద భూమి మంచిగా అన్ని రకాల పోషకాలతో నిండి ఉంటుంది, లూజ్ ఉంటుంది, ఎక్కువ వేర్లనే తొందరగా ఫాస్ట్గా పెరుగుతాయి అనమాట. సో చెట్టు ఎదుగుదల బాగుంటుంది. ఈజీగా 20 నుంచి 25 రోజులలో పిందెలు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనం వేసుకున్న టొమాటో రకం సాహో కదా, అది స్టేకింగ్ టొమాటో అనమాట. సో ఇది చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అనమాట. సో 25 డేస్లోనే వాటికి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో దాని తర్వాత ఈజీగా నెలన్నర రోజుల్లో ఒక 4-5 విరుపులు కాసేస్తాయి అనమాట. ఇంత ఫాస్ట్గా అంటే అంత కాపు వచ్చేస్తుంది ఈజీగా. చెట్టు పెరిగే కొద్దీ కాస్తూనే ఉంటుంది. మనం అప్పుడు పురిగోసతోటి కానీ సుత్తిలతోటి కానీ మంచిగా స్టేక్ చేసి కట్టేస్తే సరిపోతుంది అనమాట. సో గట్టిగా కట్టేసి ఇక్కడ నుంచి ఆకులను దాకా వేసేస్తే మస్తు వస్తుంది అనమాట. సో ఇదైతే నార్మల్గా చాలా తిన్ను ఉంటుంది అనమాట. ఇది చూడండి, చాలా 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 తిన్నుంది, ఇట్లా గుంజుతూ వచ్చేస్తుంది చూడండి. సో ఇది అంత హీట్ని అయితే అబ్జర్వ్ చేసుకోదు, అంత స్టోర్ ఏం చేయదు అనమాట. సో చాలా చాలా తిన్ను చూడండి. సో దగ్గర చూడండి ఒకసారి, చాలా తిన్ను ఉంటుంది, అంత హీట్ అయితే అబ్జర్వ్ చేయదు. సో అందుకనే ఈ వైట్ కలర్ అంటే సిల్వర్ ఫాయిల్ లెక్క వైట్ కలర్ వచ్చేటట్టు చేసుకున్నాం. ఇప్పుడు ఇది ఎండాకాలం కాబట్టి ఏ కాలమైనా హీట్ మనం డైరెక్ట్గా సన్లైట్ పడిపోతుంది కదా. సో సూర్యకిరణాలు పడినప్పుడు లోపల కొద్దిగా హీట్ జనరేట్ అవుతుంది. కాకపోతే భూమి యొక్క స్వభావం ఏంటంటే మార్నింగ్ ఎంత హీట్ అవుతుందో ఈవినింగ్ దాకా హీట్ అవుతుందో ఎగ్జాక్ట్లీ 4-4:30 తర్వాత మొత్తం రిలీజ్ అవుతుంది అనమాట. ఎంత హీట్ అయితే గుంజుకుంటుందో అంత హీట్ రివర్స్ రిలీజ్ చేస్తుంది భూమి. సో దానివల్ల ఇది రివర్స్ అయ్యేటప్పుడు ఇంత హోల్ ఉంటే సరిపోతుంది, లోపల ఉన్నది మాత్రం వెళ్ళిపోతుంది. ఇంకేంటంటే ఈ బ్లాక్ షీట్ వల్ల కొద్దిగా ఎండ ఆపుతుందేమో కానీ దాని తర్వాత ఇది చాలా తిన్ ఉంటుంది, ఇది వైట్ కలర్లో ఉంటుంది కాబట్టి ఈజీగా వైట్ కలర్ అనేది రిఫ్లెక్ట్ చేస్తుంది. సో ఆ లైట్ రిఫ్లెక్ట్ అవ్వడం వల్ల అంత ఎండేం ఉండదు లోపల. అదే మనం బ్లాక్ షీట్ పైన ఓపెన్గా పెట్టుకుంటే దానివల్ల కొద్దిగా హీట్ ఎక్కువ ఉంటుంది. సో ఇట్లా వైట్ వేసుకుంటాం కాబట్టి ఎంత కొంత హీట్ అనేది ఒక 40% వరకు తగ్గించే అవకాశం అయితే దీనికి ఉందన్నమాట. సో ఇందాక చెప్పినా కదా, చెట్టు మాత్రం దూరంగా నాటాలి. ఇక్కడ వాటర్ డ్రాప్ పడితే ఇక్కడ నాటినా బెటర్ అనమాట. మళ్ళీ ఇక్కడ ఈ కొనకైతే దూరం ఉండాలి. సో దానివల్ల చెట్టుకి ఎటువంటి ప్రాబ్లం రాదు, చెట్టు ఫాస్ట్ పెరుగుతుంది. ఈరోజు ఒక వీడియో పెట్టిన, షార్ట్ వీడియో. సో దానిలో ఒకరు చెప్పిర్రు అనమాట, వినోద్ రెడ్డినో సంథింగ్ ఆయన చెప్పిర్రు. సో ఈ విధంగా చేసుకుంటే బెటర్ ఉంటుందని. సో అది చాలా కరెక్ట్ అనమాట. సో ఇంకేంటంటే ఈ విధంగా వేసుకోవడం కొద్దిగా కమర్షియల్ అయిపోతుంది, కొద్దిగా ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట. సో యావరేజ్ ఇది పావు ఎకర్ ఉంది. సో పావు ఎకరానికి 3 షీట్లు అయితే తీసుకున్నాం. ఆల్మోస్ట్ సరిపోలే, ఇంకో షీట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో డ్రిప్పింగ్కి ప్లస్ అక్కడ పీవీసీ పైప్ ఉంది, సుధాకర్ పైప్స్ ఉన్నాయి. సో దానికి కనెక్ట్ చేసుకోవడానికే దానికి వాల్స్ ఉంటాయి కదా, వాల్వ్లు అన్ని వాచర్స్ ప్రతిదీ వాటిని మనం ఫిక్స్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్ అన్ని కలిపి 14,000 ఒక 900 రూపీస్ అయితే ఖర్చు వచ్చింది. సో ఒక ఎకరం వరకు మనం అట్లా వేసుకుంటే ఈజీగా ఒక 25,000 to 30,000 వరకు అయితే మనకు ఖర్చులు వస్తాయి. కాకపోతే ఇవన్నీ వేసేసి మనం డైరెక్ట్గా స్టేకింగ్ చేసుకున్నాం అనుకో, ఒక సమయంలో మనకు మంచి ధర లేకున్నా టమాటో ఈజీగా ఇట్లా మనం స్టేక్ చేసుకొని మంచిగా కట్టుకొని మంచి కాసింది అనుకో, ఈజీగా ఒక మనం టమాటాలే డైరెక్ట్గా 3 నుంచి 4 నెలల వరకు కంటిన్యూస్గా మనకు తీసుకునే అంటే తెంపుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో నార్మల్గా మనం భూమి మీద పండించే పంట ఈజీగా మనం ఒక 5-6 విరుపులు తెంపుకుంటాం. దాని తర్వాత సైజ్ చిన్నగా అవుతుంది, దాంతోపాటు పురుగులు ఎక్కువ వస్తాయి, ప్రతిదీ డ్యామేజ్ చేస్తాయి అనమాట. సో ఎండింగ్ వరకు ప్యూర్గా మనం కల్టివేట్ చేసి టోటల్గా మనం కలెక్ట్ చేసుకోలేము అనమాట. సో మ్యాక్సిమం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఇట్లా వేసుకుంటే లాస్ట్ చివరి కాయ వరకు కూడా మనం తెంపుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా బెడ్డింగ్ వేసుకోవడం, దాని తర్వాత మల్చింగ్ వేసుకోవడం, డ్రిప్పింగ్ అన్ని ఏర్పాట్లు చేసుకుంటే అన్ని రకాల ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేసి మంచిగా కాస్తుంది. సో ఇప్పుడైతే ఇట్లుంది. అండ్ దీనికోసం అక్కడ టొమాటో నార అయితే రెడీ ఉంది. నేను చెప్పినాక ఇంతకుముందు టొమాటో నారు మనం మన పొలంలో మ్యాక్సిమం పోసుకుంటాం. సో పోసుకున్న నారు ఎట్లుందో ఒకసారి చూపిస్తా ఇప్పుడు కానీ, లేకుంటే ఇప్పుడు రేపు మార్నింగ్ కానీ నారైతే నాటుకుంటాం.
ఇప్పుడు మా చూడవా?
అది ఎట్లుందో చూపిస్తా, ఒకసారి నారు చూద్దామండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇవే టమాటో అన్నమాట. సాహో TO 3251 ఈ రకం variety, Syngenta company. So already 2 సార్లు మనం వేసుకున్నాం కాబట్టి మంచి క్రాపింగ్ వస్తుంది, మంచి పూత అయితే పూత మంది అసలు మనం కొట్టాల్సిన అవసరం లేదు, ప్రతిదీ మంచిగా వస్తుంది అనమాట. సో అందుకనే మనం ఇది మూడోసార్లు అయితే ఇట్లే విత్తుకున్నాం అనమాట. సో మ్యాక్సిమం మన పొలంలో టొమాటో కానీ వేరే రకం ఏ పంట అయినా కానీ మొత్తం మనమే డైరెక్ట్గా విత్తనాలు పోసి వేసుకుంటాం అనమాట. సో దగ్గర రండి, చూపిస్తా ఎంత బాగుందో. ఇది 25, 27, 28 డేస్ అయితే నారైంది. ఎక్కువ రోజులు పట్టింది అనమాట. సో ఆ ప్రాసెస్ మొత్తం చేయడానికి ఒక 1 వీక్ టైం పట్టింది. సో అందువల్లనే కొద్దిగా ముదిరింది చూడండి, ముదిరేం కాలే కానీ నారు జర గట్టిగా అయిందనమాట. సో చూడండి, ఇంత లావు కర్ర ఇప్పుడు హీట్ కూడా తట్టుకునే విధంగా ఉంటుంది అనమాట. సో సన్న నారు ఉంటే అది లేతగా ఉంటుంది. సో దానిలో అన్ని రకాల వ్యవస్థలు పూర్తిగా డెవలప్ అవ్వాలన్నమాట. సో ఇవైతే ఫుల్లీ డెవలప్డ్, సూపర్ ఉంది నారు చూడండి. హైట్ మంచిగా, ఇంత హైట్ ఉంది చూడండి, మంచిగా ఒక 15 to 20 centimetre అంత హైట్ ఉంది. సో మంచిగా వస్తుంది అనమాట. సో పంట చాలా ఫాస్ట్గా వస్తుంది ఇది వేసుకుంటే. చూడండి, యావరేజ్ ఈ రెండు ప్యాకెట్లు అనమాట. సో రెండు ప్యాకెట్లకే ఇంత నారు వచ్చింది. ఈజీగా వీటి అన్నతోటి ఒక 25 గుంటల వరకు ఈజీగా నాటుకోవచ్చు అనమాట. సో ఆ 25 గుంటలు కాదు కానీ హాఫ్ ఎకర్ దాకా మనం మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక సింగిల్ సింగిల్ నారు నాటితే సో ఇంత ఎక్కువ ప్రతి మొక్క అనేది మొలుస్తుంది అనమాట. సో మొత్తం సాంప్రదాయ పద్ధతిలో మనం మంచిగా తవ్వుకొని మంచిగా నాటుతాం అనమాట. సో అందుకని ప్రతి మొక్క అనేది మొలుస్తుంది. సో ఏ రకమైన ప్రాబ్లం లేకుండా ఇంత హైట్ అయితే వచ్చేసింది. ఇక రేపు మార్నింగ్ లేకుంటే ఇప్పుడు కొద్దిసేపు అయితే మళ్ళీ నాటడం స్టార్ట్ చేస్తాం. సో అది కూడా ఇంకో వీడియో చూపిస్తాను అనమాట. సో మొత్తానికైతే ఇది వీడియో మల్చింగ్ నుంచి సో మొత్తం ఇక్కడ దాకా యావరేజ్గా ఒక 17,000 to 18,000 అయితే ఖర్చు వచ్చింది. దాని తర్వాత ఇక అడుగు మందుకి వేరే వేరే ఏమైనా ఉంటే లాస్ట్ వరకు చూపిస్తా. ఇప్పుడు స్టార్టింగ్ ఇక్కడ నుంచి నాటుకోవడం నుంచి దాని తర్వాత లాస్ట్కి మార్కెట్ తీసుకుపోయి మన టమాటా అయ్యేంత వరకు ఏ రకమైన ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తాం, ఏ రకమైన వీటికి మందులు కానీ పిచికారి కానీ ఏ రకమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం కదా, సో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్తుర్రు. సో అది ఎట్లా ఓవర్కమ్ చేయాలో, ఏ విధంగా పొలం వస్తుందో ప్రతిదీ అయితే క్లియర్గా వీడియోస్ అయితే ఎవ్రీ వీక్ ఒకటో లేకుంటే రెండో వీడియోస్ అయితే టొమాటో గురించి అయితే వస్తుంటుంది. సో మ్యాక్సిమం వీడియో డిలే కాకుండా అయితే వస్తుంది. Daily evening, morning to evening వరకు ఏదో ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతూ ఉంటుంది, షార్ట్స్ కూడా అప్లోడ్ అవుతుంది. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కావాలంటే మన ఛానల్ మొత్తం ఒకసారి చూడండి. నారు నాటుకోవడం నుంచి పెంచుకునేదాకా మళ్ళీ మార్కెట్ తీసుకునేంత వరకు క్లియర్గా చాలా వీడియోస్ ఉన్నాయి. అన్ని రకాల పంటలు మ్యాక్సిమం మనం వేసుకున్న అన్ని రకాల పంటల గురించి ఉంది. ఒకసారి వీడియో అయితే లాస్ట్ ఒక లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. అండ్ ఇలాంటి పంటలు పండించే అవకాశం ఉండి చేయించలేని వారు కానీ, లేకుంటే చేద్దాం అనుకునే వాళ్ళు, ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం అన్ని రకాల ప్రాబ్లం అనేవి ఓవర్కమ్ చేస్తారనమాట. సో ప్రతి వీడియో అయితే క్లియర్గా చూపిస్తా. సో మొత్తానికైతే ఇది వీడియో. ఇలాంటి వీడియో కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్.